హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి చేసేసుకుందామండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు రవ్వకి 2.5 కప్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేడి చేసుకోవాలి స్టవ్ ఆన్ చేసుకుని. ఈ రవ్వ కేసరి అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎంత ఫాస్ట్గా అవుతుందో అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చండి. కేసరి అనేది చాలా ఈజీగా చేసేయచ్చు. వాటర్ వేడైపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వని ఇందులో వేసుకునాలి. వాటర్లో వేసుకొని లమ్స్ లేకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు చక్కెర అండి. 1.5 కప్పు చక్కెర వేసుకుంటున్నాను. మీకు స్వీట్ కనుక ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 కప్పుల చక్కెర వరకు వేసుకోవచ్చండి. నేనైతే 1.5 కప్పు వేసుకున్నాను. ఇదైతే సరిగ్గా సరిపోయింది. మేము నార్మల్గానే తింటామండి షుగరు, అందువల్ల మాకైతే సరిపోయింది. చక్కెర కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక half cup milk powder add చేసుకున్నానండి నేను ఇందులో ఎక్స్ట్రా టేస్ట్ కోసము. మనం పాలైనా వేసుకోవచ్చు, నేనైతే మిల్క్ పౌడర్ వేసాను. కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ మిల్క్ పౌడర్ అనేది అందులో కలిసిపోయేటట్టుగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నానండి. నెయ్యి అనేది మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక 20 to 30 ml వరకు వేసుకున్నాను. మీ ఇష్టము, మీకు ఎంత ఉంటే మీరు ఎంత కావాలనుకుంటే అంత యాడ్ చేసేసుకోవచ్చు అండి నెయ్యి అనేది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ యాలకుల పొడి అండి. యాలకుల పొడి వేసుకొని ఫుడ్ కలర్ నేను లాస్ట్లో యాడ్ చేసుకున్నానండి. మనం కావాలంటే స్టార్టింగ్లో వాటర్లో అయినా కూడా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఈ లాస్ట్లో అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము.
ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే ఈ కలర్ఫుల్గా ఈ ఆరెంజ్ షేడ్ ఉంది కదా, ఆరెంజ్ అండ్ రెడ్ షేడ్లో ఉంటేనే కొంచెం రవ్వ కేసరి అనేది చూడటానికి బాగుంటుంది కలర్ఫుల్గా. మీకు వైట్ కలర్ ఇష్టం అనుకుంటే ఫుడ్ కలర్ అనేది స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని అందులోనే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసేంత వరకు కలుపుకుంటూ అంతేనండి, రెడీ అయిపోయింది కేసరి అనేది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయిందనమాట. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.